ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లేటువంటి అమృత వర్షిణి ఆ గౌరీదేవి. అటువంటి గౌరీదేవిని ఒకవైపు శివుణ్ణి ప్రార్థన చేస్తూనే మరొక వైపు గౌరీ పంచాక్షరి మహామంత్రాన్ని గనక అధ్యయనం చేసినట్లయితే చాలా చక్కటి సత్ఫలితాన్ని పొందుతారు మానవులు. మాంగళ్యానికి ఎక్కువ విలువనిచ్చేటువంటి అమృతవల్లి కాబట్టి ఆ మాంగళ్యం యొక్క విలువను గ్రహించింది సాక్షాత్తు గౌరీదేవే. అందుకే పాల సముద్రాన్ని మదించినప్పుడు, ఆలాహలం ఉద్భవించినప్పుడు ఆ తల్లి తన మంగళసూత్రం మీద ఉన్నటువంటి అత్యంత నమ్మకం చేతనే ఆ పరమేశ్వరుని వంక క్రీగంట చూపుతో ఆలాహలాన్ని స్వీకరించమని కనుసైగ చేసిన వెంటనే పరమేశ్వరుడు ఆ యొక్క ఆలాహలాన్ని నేరేడు పండులా తన యొక్క నోటిలో వేసుకొని కంఠంలో అలా ఉంచగలిగి నీలకంఠుడయ్యాడు కదా. అందుచేతనే స్త్రీల యొక్క గొప్పతనమంతా కూడాను వాళ్ళ యొక్క మాంగళ్య ధారణలో దాగిన మహోన్నతమైనటువంటి తత్వంలోనే ఇమిడి ఉంది. కాబట్టే ప్రతి స్త్రీ కూడాను గౌరీదేవిని గనక నిష్టగా గనక ఆరాధన చేసినట్లయితే మాంగళ్య భాగ్యం సిద్ధింపచేస్తుంది ఆ చక్కని తల్లి. అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకేం గౌరీం నారాయణీ నమోస్తుతే అని చెప్పేసి కూడా శాస్త్రంలో దాగిన పరమాద్భుతమైనటువంటి రహస్యాన్ని ప్రతి ఒక్క ఇల్లాలు కూడాను గుర్తిరగాలి. ఆ యొక్క మాంగళ్య సూత్రాలకు ప్రతి వారం కూడాను చక్కగా పసుపు వ్రాసి నమస్కృతాంజలు గడించేటువంటి తత్వచింతన కూడా మన భారతీయ సనాతన సంస్కృతిలో దాగిన పరమార్థం. అందుకే ప్రతి ఇల్లాలు కూడాను తాను నిద్ర నుంచి లేస్తూనే తన మంగళసూత్రాలను తన రొంటి కళ్లకు కూడాను అలా అద్దుకొని ఆ గౌరీదేవిని అర్థించేటువంటి తత్వచింతన కూడాను ఇక్కడ దాగిన పరమార్థంగా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఆ సర్వమంగళ తల్లి మంగళకరానికి నాంది పలికేటువంటి ఆ తల్లిని ఎవరైతే నిత్యం కూడాను ధ్యానం చేస్తారో వారికి అభీష్టములన్నీ కూడాను సిద్ధింపచేసేటువంటి అమృత వర్షిణి శ్రీ గౌరీదేవి. కాబట్టే అమ్మా గౌరీమాత, నీ చల్లని దీవెల కరుణాకటాక్ష వీక్షణాలు మా అందరిపైన కూడాను ఎల్లప్పుడూ ప్రసరింపజేయవలసింది తల్లి అంటూ ఆ తల్లిని అర్చించి తరించేటువంటి భారతీయ సనాతన సంస్కృతిలో దాగిన పరమార్థం వెనకాల దాగిన అద్భుత లక్షణం ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకున్నట్లయితే గౌరీ పంచాక్షరిలో దాగిన పరమార్థ లక్షణాన్ని కూడా అవగాహన చేసుకోవటం జరుగుతుంది. ఇంత మహోన్నతమైనటువంటి గౌరీ పంచాక్షరి మంత్రం గురు పరంపర రీత్యా స్వీకరించి దాన్ని నిష్టగా కనుక చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందవచ్చు ప్రతి ఒక్కరూ కూడా.